హాయ్ అండి, అందరికీ నమస్తే. గుడ్డు తినటం వల్ల కలిగే మేలు అంటే చాలామంది గుడ్లు తినరు, వాళ్ళకి ఎలాంటి పోషకాలు నష్టపోతారనేది మనం తెలుసుకోవాలి. తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఈ గుడ్డులో కాల్షియం ఉంటుందండి. కాల్షియం ఎముకలు బాగా పటిష్టంగా ఉండటానికి కాల్షియం పనిచేస్తుంది. Vitamins A, D, E, B twelve ఉంటుంది. ఇవి కంటికి చర్మ వ్యాధులు రాకుండా, తర్వాత వచ్చేసి బాడీ షివరింగ్ రాకుండా, ఎముకలు పటిష్టంగా ఉండటానికి పనిచేస్తాయి ఈ విటమిన్స్. బీపీని అదుపులో ఉంచుతుంది. అంటే బ్లడ్ ప్రెషర్ అనేది మనకి తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా ఉంచుతుంది అన్నమాట. తర్వాత గుండె పనితీరు బాగా పనిచేస్తుంది అన్నమాట గుడ్డు తినడం వల్ల. మనలో రోగ నిరోధక శక్తి అనేది పెంచుతుంది. గుడ్డు సంపూర్ణ ఆహారం, అంటే విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అన్ని విటమిన్స్ ఉన్న ఆహారము సంపూర్ణ ఆహారం కింద లెక్క వస్తుంది. తర్వాత ఖనిజాలు అధికంగా ఉంటాయన్నమాట. మెదడు చురుకుగా పనిచేస్తుంది. గుడ్డు శాకాహారం. తర్వాత అయోడిన్ ఉంటుంది, ఒమేగా త్రీ ఉంటుంది, కండరాలను దృఢపరుస్తుంది. కాబట్టి ఈ గుడ్డు ప్రతిరోజు పిల్లలు పెద్దలు అనేవారు ప్ర క్రమం తప్పకుండా తీసుకుంటే చాలా మేలుకరం అన్నమాట. ఒకవేళ ఎవరైనా తీసుకోకపోతే ఇన్ని బెనిఫిట్స్ అన్నవి పోతాయి కాబట్టి గుడ్డు తినడం మంచిది అని చెప్పానని ఇక నుంచైనా తినడం స్టార్ట్ చేయండి. ఓకే అండి, అందరికీ బాయ్.